గగన్ అఘోరా చెప్పినట్టు కష్టపడి వెయ్యి నూట పదహారులు సంపాదించి వాళ్ళ అమ్మ బ్రతకాలని ముడుపు కట్టాలి అనుకుని పని కోసం వెతుకుతూ ఉండగా ఆ గగన్ రిచ్నెస్ని చూసి తన ఆకారాన్ని చూసి ఎవరు పనివ్వరు. చాలా చోట్ల వెతికి వెతికి చాలా డీలా పడిపోయి ఒక చోట కూర్చోగా భూమి ధైర్యం ఇస్తూ ఉంటుంది. నీకు అమ్మ ప్రేమ చాలా ఎక్కువ బావా, అత్తే మీదున్న ప్రేమతో ఏదో ఒకటి ఖచ్చితంగా పని దొరుకుతుంది. నీ అమ్మ ప్రేమ చాలా గొప్పది బావా, పద టైం అవుతుంది వెళ్దాం అని అంటూ భూమి గగన్ని పైకి లేపి తీసుకెళ్ళబోతుండగా అక్కడ ఒక ఫ్యామిలీ కనబడుతుంది. కార్ టైర్ పంచర్ అయిపోతుంది. ఏంటండి ఇంకా చాలా దూరం వెళ్ళాలి మనం అని ఆవిడ అంటుండగా కార్ టైర్ పంచర్ అయిపోయిందే, నాకు స్టెప్ని మార్చడం రాదు, ఇక్కడ మెకానిక్ షాపులు కనబడట్లేదు, అదే చూస్తున్నా అని అతను అంటుండగా గగన్ అతని దగ్గరికి వెళ్ళి ఏమైంది సార్ అని అడుగుతూ ఉంటాడు. స్టెప్ని మార్చాలి అని అతను చెప్పగానే నేను మారుస్తాను అని గగన్ అనడంతో గగన్ని ఆ కార్ టైర్ని మార్చి మార్చి చూస్తూ ఉంటాడు అతను. నేను చేస్తాను సార్ అని మళ్ళీ కంగారుగా గగన్ చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటాడు అతను. ఒకసారి డిక్కీ ఓపెన్ చేయండి సార్ అని ఫాస్ట్ ఫాస్ట్గా ఆ స్టెప్ని మార్చేస్తాడు కష్టపడి గగన్. అలా గగన్ కష్టపడుతుంటే భూమి చూడలేకపోతుంది, కానీ తప్పదు కాబట్టి భరిస్తూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక స్టెప్ని మార్చాక కంప్లీట్ అయింది సార్ అని గగన్ చెప్పగానే thank you బాబు, అడగకుండానే సాయం చేసినందుకు అనగానే గగన్ ముఖం విలవిలలాడిపోతుంది. సార్ డబ్బులు అని అంటూ చేయి చాపుతాడు. ఎంత అని అతను అడగగానే మీకు తోచినంత ఇవ్వండి అని గగన్ అనేస్తాడు. ఒక వంద రూపాయలని చేతిలో పెడతాడు అతను. గగన్ రెండు చేతులెత్తి దండం పెడుతూ కాన్ఫిడెన్స్తో అక్కడి నుండి భూమిని తీసుకొని ముందుకు వెళ్తాడు. ఇంకా పని కోసం వెతుకుతూ ఉండగా ఒక ముసలావిడ ఆకలిగా ఉంది బాబు, దానం చేయండి అని అక్కడున్న బస్ స్టాప్లో అందరినీ అడుగుతుండగా ఎవరు దానం చేయరు. అప్పుడు గగన్ని అడుగుతుంది ఆవిడ. దాంతో అలవాటుగా జేబులు దడుక్కుంటాడు గగన్. కానీ అక్కడ ఇంతకు ముందు సంపాదించిన వంద రూపాయలు తప్ప ఏమీ లేకపోవడంతో ఆలోచనలో పడి మళ్ళీ ఆలోచించకుండా ఆవిడ పెద్దావిడ ఆకలి తీర్చడానికి తను ఇంతకు ముందే సంపాదించిన వంద రూపాయలని దానం చేసేస్తాడు గగన్. ఆవిడ నువ్వు చల్లగా ఉండాలి బాబు అని దీవిస్తే నాకు మా అమ్మ ప్రాణాలు కావాలి అని అంటుంటాడు అతను. మీ అమ్మకేం కాదు అని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ పెద్దావిడ. అదేంటి బావా, అత్తయ్య ప్రాణాల కోసం ముడుపు కోసం కష్టపడి సంపాదించిన డబ్బులని అలా ఇచ్చేశావు అని భూమి అడుగుతుండగా ఆవిడ ఆకలితో చనిపోయేలా ఉంది. ఇటువంటి రోజులని అమ్మ నేను చెల్లి చిన్నప్పుడు చాలా అనుభవించాం అని చెప్పబోతూ ఒక్క నిమిషం పని గుర్తొచ్చి అక్కడి నుండి పద ఇంకేదైనా పని దొరుకుతుందేమో చూద్దాం అంటూ గగన్ ముందుకు వెళ్తాడు. ఒక కాకా హోటల్ బండి, చిన్న టిఫిన్ బండి ముందుకు వెళ్ళి నాకేదైనా పనివ్వండి అని అడుగుతుండగా నేను చెప్పే పని నువ్వు చేయలేవు బాబు అని అంటుంటాడు అతను. ఏదైనా చేస్తాను అని గగన్ అనగానే అదిగో ఆ ఎంగిలి ప్లేట్లు కడగాలి అని అతను అనగానే ఒక్క నిమిషం షాక్ అవుతాడు గగన్. అయినా తల్లి ప్రాణాల కోసం ఏది ఏ పనినైనా చెయ్యాలి అని పూనుకున్న గగన్ ఆ ఎంగిలి ప్లేట్లు కూడా కడిగి ఆ బండి ముందు రో నడి రోడ్డు పైన చీపురు పెట్టి ఊడ్చేసి పని కంప్లీట్ అయింది అని అంటూ ఉంటాడు. దాంతో ఆ బండి అతను ఐదు వందల రూపాయలని చేతిలో పెడతాడు ఆ గగన్కి. సంతోషంగా చేతులెత్తి దండం పెడుతూ అక్కడి నుండి ముందుకు కదులుతాడు గగన్. ఆ తర్వాత కూరగాయలు అమ్మడం, బస్తాలు మోయడం, ప్రతి ఒక్క పనిని చేసి ఆఖరికి వెయ్యి నూట పదహారులు సంపాదించి గుడికి కంగారుగా బయలుదేరుతాడు. పూర్తయింది భూమి, వెయ్యి నూట పదహారులు వచ్చాయి అని అంటూ లెక్క పెట్టుకుంటూ గుడిలోకి నడవబోతుండగా ఒక దొంగ విధవ వచ్చి గగన్ చేతిలో నుండి డబ్బులని లాక్కొని పారిపోతాడు. ఏ రే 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 అని అంటూ గగన్ వెంట పడుతూ నువ్వు వెళ్ళి ముడుపుకి కావాల్సిన ఏర్పాట్లు చేయి అని భూమికి చెప్పి వాడి వెంట పరిగెడతాడు. నాకు ఆ డబ్బులు అవసరం రా, నీకు కావాలంటే మళ్ళీ ఇస్తాను, అడ్రస్ కూడా ఇస్తాను అని అంటూ బ్రతిమిలాడుతున్న వాడు వినకుండా పరిగెడుతూ ఉండగా లాగి పెట్టి కొడతాడు గగన్. దాంతో వాడు కింద పడిపోతాడు. ఇక కింద పడిపోయిన డబ్బులని లెక్క పెట్టేసరికి పది రూపాయలు తక్కువ అవుతాయి. అక్కడున్న వాళ్ళందరినీ పనివ్వమని అడుగుతుంటాడు గగన్. ఒక్క పది రూపాయలు కావాలి పనివ్వండి అని అందరినీ బ్రతిమిలాడినా కూడా ఎవరు పనివ్వరు. దాంతో ఒక చోట కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటాడు గగన్. అప్పుడు ఒక పెద్ద ఆయన వచ్చి ఇదిగో బాబు పది రూపాయలు అని అనగానే గగన్ తీసుకోబోతూ గో అఘోరా అన్న మాటలు గుర్తు తెచ్చుకొని నాకు ఇప్పుడే పనివ్వండి, నేను చేసి డబ్బులు తీసుకుంటాను, నేను అడుక్కునేవాడిని కాదు అని గగన్ అనగానే సరే ఇప్పటికిప్పుడేం పనివ్వను కానీ మా ఇంటికి రా అని అంటుంటాడు అతను. లేదు ఇక్కడే చేసే పనివ్వండి అని అనగానే ఏంటయ్యా అడుక్కునేవాడివి కూడా ఇంతలా అని అనగానే ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతుంటాడు గగన్. తన షూ వైపు చూసుకొని నా బూట్లకి బురద అంటుకుంది, తుడుస్తావా అని అనగానే ఆ తుడుస్తాను అంటూ తన వైట్ షర్ట్ ఇప్పేసి తన మోకాలిపై తన కాలుని పెట్టుకొని తన వైట్ షర్ట్తో తుడుస్తూ ఉంటాడు గగన్. ఏం చేస్తున్నావు బావా అని అప్పుడే అక్కడికి వచ్చిన భూమి కంగారుగా అడుగుతుండగా పది రూపాయలు తక్కువ అయ్యే భూమి, అందుకే ఈ బూట్లని తుడుస్తున్నాను అని అంటూ బూట్లని క్లీన్ చేయగానే అతను పది రూపాయలు ఇచ్చేస్తాడు. ఇక దాంతో ఒక్కసారిగా అతని కాళ్ళపై పడిపోయి మా అమ్మ ప్రాణాలని కాపాడిన దేవుడు సార్ మీరు అని అంటూ అక్కడి నుండి భూమిని తీసుకొని కంగారుగా గుడికి బయలుదేరుతాడు గగన్. మరోవైపు శారద ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. బుల్లెట్ ప్రయత్నం బయటికి తీసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది డాక్టర్. ఇక కోనెట్లో స్నానం చేసి నూట ఎనిమిది పొర్లు దండాలు పెట్టి ఆ ముడుపు కట్టి ఆ చెట్టుకి శివయ్యని ధ్యానించుకుంటూ శారద ప్రాణాలు నిలవాలని ముడుపు కడతాడు గగన్. అక్కడ ఆపరేషన్ కూడా సక్సెస్ అయి బుల్లెట్ని బయటికి తీస్తుంది డాక్టర్. బావా ఇక అత్తయ్యకి ఏం కాదు బావా, హాస్పిటల్కి వెళ్దాం అని భూమి అనగానే అలాగే అని అక్కడి నుండి హాస్పిటల్కి బయలుదేరుతారు. మళ్ళీ చక్కగా నీట్గా ఫ్రెష్ అప్ అయి హాస్పిటల్కి వచ్చేస్తారు వాళ్ళిద్దరూ. ఇక శారద దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్న గగన్ని చూసి పదబావా అని శారద దగ్గరికి తీసుకెళ్తుంది భూమి. ఇక తన చేతిలో తీసుకొచ్చిన విభూది దేవుని బొట్టుని అమ్మ నుదుటిన పెట్టి నీకేం కాదమ్మా, ఇక ఆ శివయ్య నిన్ను చూసుకుంటాడమ్మా అని ధైర్యంగా చెబుతూ శారద తల నిమురుతాడు గగన్. అప్పుడే డాక్టర్ రావడంతో ఇక మా అమ్మ ప్రాణాలకి ప్రమాదం లేదు కదా డాక్టర్ అని గగన్ అడగగానే మీరు బయట వెయిట్ చేయండి, నేను చెకప్ చేసి చెప్తాను అని అంటూ బయటికి వెళ్ళమంటుంది డాక్టర్. ఇక వెళ్ళి అక్కడ చైర్లో భయంగా కూర్చుంటాడు గగన్. అప్పుడే డాక్టర్ వైటల్స్ అన్నీ చెక్ చేసి శారద ఓకే అని తెలుసుకున్నాక గగన్ దగ్గరికి వచ్చి ఇక మీ అమ్మ ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు, కాసేపట్లో స్పృహలోకి కూడా వస్తుంది, అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పగానే డాక్టర్ చేతులని పట్టుకొని thank you doctor, thank you thank you అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ భూమి దగ్గర శారద దగ్గరికి భూమి వచ్చేస్తుంది. అప్పుడే మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంటుంది శారద. శారద శోభాచంద్రని చంపింది అపూర్వ అన్న నిజం భూమికి చెప్పేస్తుందా? ఆ వీడియో కెమెరా గుచ్చి గగన్కి భూమికి శారద చెప్పేస్తుందా? అపూర్వాని గగన్ భూమి కలిసి ఏం చేస్తారు? భూమి గగన్లు ఒకటవుతారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.